నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతూ ఉన్నాయని చెప్పేసి కువైట్లోని డ్రైవర్ అన్నలందరూ, కువైటీలు కావచ్చు, ప్రవాస డ్రైవర్లు కావచ్చు, అందరూ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. 7వ నెంబర్ రోడ్డులో గ్యాస్ ట్యాంకర్ మరియు బుల్డోజర్ ఢీకొన్న ప్రమాదంలో ఒక ప్రవాస డ్రైవర్ విషాదకరంగా ప్రాణాలు కోల్పోయాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఈ ప్రమాదం కారణంగా 7వ నెంబర్ రోడ్డులో ముఖ్యంగా జహరా వైపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. అలాగే యొక్క పరిస్థితిని నిర్వహించడానికి ట్రాఫిక్ పోలీసులు అక్కడికి చేరుకున్నారని చెప్పేసి, ప్రమేయం ఉన్న ట్యాంకర్లో అత్యంత మంటగల, అలాగే ప్రమేయం ఉన్న గ్యాస్ ట్యాంకర్లో మనం చూసుకుంటే అత్యంత మండగలిగే పదార్థాలు ఉన్నాయని చెప్పేసి, అలాగే జహరా వైపు వెళ్ళే గ్యాస్ స్టేషన్ సమీపంలో ఈ యొక్క రోడ్డు ప్రమాదం జరిగినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోగానే ఢీకొన్న ఘటనలో ఇసుకతో కూడిన బుల్డోజర్, అత్యంత మండగలిగిన పదార్థాలు మోసుకు వెళుతూ ఉన్న గ్యాస్ ట్యాంకర్ ఉన్నట్లు గుర్తించారు. జనరల్ ఫైర్ ఫోర్స్ వెంటనే అప్రమత్తం చేయబడిందని చెప్పేసి, నైపుణ్యం కలిగిన బృందాలు మరణించిన వ్యక్తి యొక్క మృతదేహాన్ని అక్కడి నుంచి తొలగించి తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. అలాగే అందులో పాల్గొన్న, అలాగే యొక్క ప్రమాదంలో పాల్గొన్న రెండవ వ్యక్తి, రెండవ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.